జై తెలంగాణ జై తెలంగాణ జోహార్ తెలంగాణ అమర వీళ్ళు కేసీఆర్ గారి నాయకత్వం సభాధ్యక్షత వహిస్తున్న మన జిల్లా పార్టీ అధ్యక్షులు దుబ్బాక శాసనసభ్యులు గౌరవనీయులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి మన శాసన మండలి సభ్యులు మిత్రులు దేశపతి శ్రీనివాస్ గారికి శాసన మండలి సభ్యులు గౌరవనీయులు డాక్టర్ యాదవ్ రెడ్డి గారికి మాజీ శాసన మండలి సభ్యులు గౌరవనీయులు ఫారూక్ హుసేన్ గారికి ఎఫ్డీసీ చైర్మన్ మన గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారికి బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు రాధాకృష్ణ శర్మ గారికి తమ్ముడు సతీష్ రెడ్డి గారికి భూపేశన్న గారికి కనకరాజు గారికి బాలరంగం గారికి రాజరెడ్డి గారికి చాలా మంది ఉన్నారు ఏమనుకోవద్దు ఇక రాజమౌళి నర్సు రవీందర్ రెడ్డి వేణు వేదిక మీద ఉన్న ఉద్యమకారులు మండల పార్టీ అధ్యక్షులు మాజీ జెడ్పీటీసీలు మాజీ ఎంపీపీలు మాజీ సర్పంచ్లు ఎంపీటీసీలు గౌరవ కౌన్సిలర్లు మీడియా మిత్రులు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు కోఆపరేటివ్ చైర్మన్లు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా వాస్తవానికి మీటింగు ఎల్లుండి మనం జరప తలబెట్టిన దీక్షా దివస్సు ఎలా జరుపుదామని సన్నాహక సమావేశం పెట్టుకున్నాం కానీ ఇది సన్నాహక సమావేశం లెక్క లేదు ఫుల్ మీటింగ్ లెక్క అయిపోయింది మనం కొంతమంది ముఖ్యలం కూర్చొని ఎల్లుండి ఎట్లా చేద్దాం దీక్షా దివస్ను ఎంతమందితో చేద్దాం ప్రోగ్రాం ఎట్లా చేద్దామో మాట్లాడుకుందామో అని అనుకున్నాం కానీ చూస్తుంటే ఇదే దీక్షా దివస్ లెక్క అయిపోయింది అంటే అంత ఉత్సాహం ఈరోజు కార్యకర్తల్లో ఉంది సరే మీ అందరికీ తెలుసు నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివస్ అనేది చరిత్రను మలుపు తిప్పిన దినం నిజంగా చెప్పాలంటే తెలంగాణ ఆకాంక్షల్ని నిజం చేసిన దినం తెలంగాణ ఉద్యమాన్ని ఒక మలుపు తిప్పింది తెలంగాణ పోరాటం మలిదశ పోరాటం నవంబర్ ఇరవై తొమ్మిది కేసీఆర్ గారి దీక్ష ఆయనను అలుగునూరులో అరెస్ట్ చేయడం ఖమ్మం జైల్లో పెట్టడం అక్కడి నుంచి ఆసుపత్రికి తరలించడం తన దీక్ష కొనసాగించడం ఆ దీక్షలో కేసీఆర్ గారి ఆరోగ్యం క్షీణిస్తుంటే ఒక తమ్ముడు శ్రీకాంతాచారి కానిస్టేబుల్ కిష్టయ్య సువర్ణ ఢిల్లీలో యాదిరెడ్డి ఇలా ఎంతో మంది యువకుల బలిదానం తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పింది ఢిల్లీని కదిలించింది తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది అంటే ఇవాళ కేసీఆర్ త్యాగ దీక్ష ఫలితం అమరుల త్యాగ ఫలితం నేటి తెలంగాణ రాష్ట్రం అంటే నవంబర్ ఇరవై తొమ్మిది లేకపోతే డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేదు డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేకపోతే జూన్ రెండు తెలంగాణ రాష్ట్రం ఏర్పడదు అంటే ఇలా రాష్ట్రం ఏర్పడడానికి నవంబర్ ఇరవై తొమ్మిది అనేది చాలా చాలా కీలకమైంది ఇలా ఈ దీక్షే లేకపోతే తెలంగాణ ఎక్కడ తెలంగాణ లేకపోతే ఈ రేవంత్ రెడ్డి ఎక్కడ ముఖ్యమంత్రి అవుతాడు ఈయన గదే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు దగ్గర ఉంటుండే గానే ఉంటుండే ఈయన అవుతుండేనా ఇలా తెలంగాణ వచ్చింది కనుకనే ఇవాళ సిద్దిపేట జిల్లా అయింది సిద్దిపేటకు గోదావరి నీళ్లు వచ్చినాయి ఈ జిల్లాకు రైలు వచ్చింది ఈ జిల్లాకు మెడికల్ కాలేజ్ వచ్చింది యావత్ తెలంగాణ సస్యశ్యామలమైంది భారతదేశానికి అన్నం పెట్టే ధాన్యాగారంగా ఈ తెలంగాణ అయిందంటే కేసీఆర్ దీక్ష ఫలితం అంటే ఈ చరిత్రలో నవంబర్ ఇరవై తొమ్మిది అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి రోజు అందువల్లనే ఈ దీక్షా దివస్ను ను మనం ఘనంగా జరపాలని చెప్పి నిర్ణయించుకున్నాం ఈ దీక్షా దివస్ నిజంగా తెలంగాణ ప్రజలకు చాలా ముఖ్యమైనటువంటి రోజు మనకు జూన్ రెండు ఎంత ముఖ్యమో నవంబర్ ఇరవై తొమ్మిది అంతే ముఖ్యం నవంబర్ ఇరవై తొమ్మిది లేకపోతే డిసెంబర్ తొమ్మిది లేదు డిసెంబర్ తొమ్మిది లేకపోతే జూన్ రెండు లేదు ఇది ఎవరైనా ఏ ఉద్యమకారిణి అడిగినా చెప్తారు అందుకే దీన్ని బాగా చేయాలని చెప్పి అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది మరి కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాం మరి మనం సిద్దిపేటలో ఎట్లా చేసుకుందాం దేశపతి అన్న ఒక ప్రతిపాదన పెట్టాడు మీరు ఓకే అంటే వాస్తవానికి ఇంకొక విషయం కూడా గుర్తు చేసుకోవాలి ఆనాడు కేసీఆర్ గారు దీక్ష రోజే తెల్లారే మన సిద్దిపేట పాత బస్టాండ్ దగ్గర మనం కూడా దీక్షా శిబిరం స్టార్ట్ చేసినాం నిరవధిక రిలే నిరహార దీక్ష శిబిరం పట్టినాం మనం పదిహేను వందల ముప్పై ఒక్క రోజులు నడిపినాం దాన్ని జూన్ రెండు తర్వాతనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాకనే ఆ దీక్షా శిబిరాన్ని ఎత్తినాం పదిహేను వందల ముప్పై ఒక్క రోజులు ఆడికి రానోళ్ళు లేరు జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ వచ్చింది ఇక అందరూ వచ్చి చుక్కారామయ్య కూడా వచ్చింది అందరూ మన కేసీఆర్ గారు రాని లీడరే లేడు ఉద్యమకారుడు ఆ దీక్ష గొప్ప దీక్ష నడిచింది సిద్దిపేటలో సిదిపేటలో అక్కా చెల్లెళ్ళు అన్ని కుల సంఘాలు మహిళా సంఘాలు యువజన సంఘాలు మొత్తం నాయకులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీక్ష పట్టిండ్రు తెలంగాణ ఉద్యమంలో మరి కేసీఆర్ గారు దీక్షతో స్టార్ట్ అయిన మన దీక్షా శిబిరం కూడా చరిత్ర పుటల్లో ఉండాల్సిందే అందుకే అక్కడ ఒకటి కట్టిన మంచి పైలాండ్ కట్టిన మనం ఆ మోడర్న్ బస్ స్టాండ్ కట్టినప్పుడు ఆ పైలాండ్ను తీసేసిన తర్వాత మళ్ళీ కొత్త పైలాన్ కడదామంటే ఆర్టీసీ వాళ్ళు ఒప్పుకోవడం లేదు అందువల్ల ఆ పదిహేను వందల ముప్పై ఒక్క రోజుల దీక్ష కొన్ని వేల మంది పాల్గొన్నారు సిద్దిపేటలో ఆ పైలాను ఎప్పుడు ఉండాలన్నదే నా కోరిక వాళ్ళు ఆ బస్టాండ్ వాళ్ళు ఒప్పుకుంటలేరు మన క్యాంప్ ఆఫీస్ ముంగట మంచి ఉన్నది మనం విడిచిపెట్టిన జాగా ఆడ లాన్ మంచి పార్క్ లాగా చేసినాం మనం ఆ మెయిన్ రోడ్ ఫేసింగ్లో దానికి కూడా ఎల్లుండి శంకుస్థాపన చేస్తే బాగుంటుందేమో అని నా ఆలోచన ఎందుకంటే ఆ పైలాన్ పదిహేను వందల ముప్పై ఒక్క రోజుల్లో ఎన్నో గొప్ప మెమరీస్ ఉన్నాయి నాకు తెలిసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఆడ స్పీచ్లు ఇచ్చిన వాళ్ళే మా కమలాకర్ రావు గారు అయితే కొట్టి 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 స్పీచ్ పాపం ఏడి ఉన్నాడా ఎన్ని స్పీచ్లు కొట్టిండవు అట్లా ఎంతో మంది బ్రహ్మాండంగా అక్కడ దీక్షలు చేసిండ్రు ఉదయం నుంచి సాయంత్రం దాకా పూలదండలు కొని కొని లాస్ట్కు ప్లాస్టిక్ పూల దండలు ఈ దండలకు పైసలు బాగా అవుతున్నాయని ఈ రోజు పూల దండలు ఎక్కువైతున్నాయని ప్లాస్టిక్ పూల దండలు కొనుకొచ్చినాం పొదిగా లేచడం సాయంత్రం దాచిపెట్టుడు ఇక మైక్ సెట్ కూడా కిరాక్ ఎన్రోల్ పెడతామని కిరాయికి తెచ్చినాం మొదలు ఈ కిరాయి బాగా అవుతుందని మైక్ సెట్ కూడా కొత్తది కొనుకొచ్చిన ఇక ప్లాస్టిక్ గ్లాసులు అది ఏంది ఆ దుకాణ పెప్సీంది థమ్సప్ థమ్సప్ అది అది విత్తం ఉద్దర ఖాతా నెల కోసారి కట్టుడు స్ప్రైట్ స్ప్రైట్ రోజు సాయంత్రం స్ప్రైట్ కొనుకొచ్చుడు ప్లాస్టిక్ గాసులల్లో అందరికీ స్ప్రైట్ ఇచ్చి దీక్ష విరమింపజేసుడు ఇక ఖాతానే పెట్టాము పాప మా పాత బస్ స్టాండ్లో నాలుగైదు దుకాణాలు ఓ సెల్ ఫోన్ రిపేర్ దుకాణము ఒక ఆయన ఏదో టీవీ మెకా దుకాణం రిపేర్ దుకాణము వాళ్ళకి అడ్డం మనది ఇక వస్తదేమో తెలంగాణ వీళ్ళు పోతారేమో అంటే అది చూడలేదు మనం తీసిడలేదు ఇక వాళ్ళకైతే లాస్ట్కు వాళ్ళు కూడా ఉపన్యాసం చూడు స్టార్ట్ చేసింపు ఏడాదా రెండేండ్ల మూడున్నర ఏళ్ళు నాలుగేళ్ళు అనుకోవచ్చు దగ్గర దగ్గర నాలుగేండ్లని అర్థం నాలుగేండ్లని అర్థం విని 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 ఆ టీవీ మెకానిక్ ఆ సెల్ ఫోన్ మెకానిక్ వాడు కూడా స్పీషల్ చూపెట్టిండి ఇక ఐదేళ్ళు రోజు ఏది స్కూల్లో పోయి మనం పొద్దున్నే జనగణమన చదివినట్టు పాత బస్ స్టాండ్ చవర రోజు తెలంగాణ ఉద్యమమే డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కుల సంఘాలు పాత కాయిదాలు ఎదుర్కొంటాడు పాత సీసాలు కూడా కూర్చున్నాడు లాస్ట్కు అట్లా నడిచింది మన ఉద్యమం అందువల్ల ఆ ఉద్యమ మెమోరీ తప్పకుండా ఆ పైలాన్ ఉండాలి అని అను మన వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నారు ఎక్కడ చూసినా ఏదో కిరికీ వస్తుంది మంచిగా క్యాంప్ ఆఫీస్ ముందే మన ల్యాండే ఉంది బ్రహ్మాండంగా ఆ రోజు దాని శంకుస్థాపన చేసి ఆ పైలాన్ ప్రారంభం కూడా చేద్దాం ఎందుకంటే అదొక గొప్ప మెమరీ పదిహేను వందల ముప్పై ఒక్క రోజులు ఆ హింసాయుత పద్ధతుల్లో దీక్ష చేయడం అంటే చిన్న ముచ్చట కాదు ఎంతో బాగా చేసినాం ఆ దీక్ష గద్దర్ గారు ప్రతి ఒక్కరు వచ్చింది అక్కడికి జయశంకర్ సార్ అయితే చాలా సార్లు వచ్చి చాలా గొప్పటి మూమెంట్ అది వంద రోజులకు ఒక మూమెంట్ చేసినాం ఏడాది నిండినప్పుడు ఒక పెద్ద మూమెంట్ చేసినాం వెయ్యి రోజులైతే ఒక మూమెంట్ చేసినాం ప్రతి సందర్భాన్ని కూడా అద్భుతంగా ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి ఉపయోగించినాం అందువల్ల ఇప్పుడు శ్రీరన్న చెప్పిన ప్రతిపాదనతో నేను ఏమంటా అంటే మీరు అందరు ఓకే అంటే రూరల్ పోలీస్ స్టేషన్ అక్కడ మనం ఎందుకంటే ఇది ఊరవతలు ఉన్నాం మనం పార్టీ ఆఫీస్ అసలు ఈ దీక్షా దివస్ అనేది టౌన్లో అందరికి తెలవాలి కదా ఇది ఎందుకు అవుతుందనేది ఒక సందర్భాన్ని మనం ప్రజలకు గుర్తు చేయాలి కదా అందువల్ల రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర దుబ్బాకకు దగ్గర అవుతుంది దుబ్బాక వాళ్ళు అందరూ ఆనందంగానే వస్తారు ఆడ మోటార్ సైకిల్ పెట్టుకొని మనం రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర ర్యాలీ ర్యాలీస్ అంబేద్కర్కు పూలమాల వేసుకొని స్టార్ట్ చేసి మధ్యలో మన జయశంకర్ సార్ డిగ్రీ కాలేజ్ మన సర్కిల్లో ముస్తాబాద్ చౌరస్తాలో జయశంకర్ సార్ తెలంగాణ జాతిపితకు మనం పూలమాల వేసుకొని అక్కడ నుంచి క్యాంప్ ఆఫీస్ దగ్గర మన దీక్షా యొక్క పైలాన్కు శంకుస్థాపన చేసుకొని అక్కడ నుంచి అమరవీరుల స్థూపం దగ్గరికి పోయి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి అమరులకు శ్రద్ధాంజలి ఘటించి మన పార్టీ కార్యాలయానికి వద్దాం ఇక్కడ తెలంగాణ తల్లికి పూలమాల వేసి మనం దీక్షా దివస్ తెలంగాణ తల్లికి పూలమాల వేసుకొని ఉద్యమానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ ఒక ఫోటో ప్రదర్శన కూడా పెడదాం ఆర్ట్ గ్యాలరీ ఎందుకంటే మన గొప్ప గొప్ప ఉద్యమాల్లో ఎంతోమంది అరెస్ట్ అయినాయి నిరాహార దీక్ష చేసినాయి మరి మనం కూడా ఇక్కడ రంగదాంపల్లి చౌరస్తాలో కీర్తి శేషులు రామలింగన్న లేరు అందరం కూడా ఇడ రా దాన్ని కాపాడుకుంటే రాత్రి సెల్లె వండుకున్నాం ఇదే సెల్ల ఓ అసలు ఎంత సెల్ ఆ రాత్రి వచ్చి పోలీసు వాళ్ళు ఏడకూడ కొడతారు అని అప్పుడు లడ్డానో గిడ్డానో పోలీస్ ఆఫీసర్ వచ్చిండే ఎంత నాలుగు వేల మంది పోలీసు వచ్చారు ఆ మార్కెట్ యార్డ్ నిండా పోలీసు వాళ్ళే వాళ్ళకి అన్నం పెట్టపోతే మనం పోయి అరటి పనులు వచ్చినాం వాళ్ళకి పోలీసు వాళ్ళకి పోలీసు వాళ్ళు అన్నం పెట్టలేరని వాళ్ళు స్ట్రైక్ చేస్తారు మనమే పోయి ఏ మీరు మా స్థితిపేటకు వచ్చారు మీరు కూడా మా అతిథులేరా రాబాయ్ అని చెప్పి ఆ పోలీసు వాళ్ళకు ఇంత పులిహోర పెట్టినాం అన్నం పెట్టినాం అరటి పనులు వచ్చినాం పోలీసు వాళ్ళు అమ్మ వీళ్ళని కొడదామని వస్తే వీళ్ళు మాకు పెట్టబడితే ఎందు అబ్బాయి అని వాడుచు అలవాడ్డాడు అట్లా అద్భుతమైన మెమరీస్ ఉన్నాయి సో అవన్నీ ఒక ఫోటో ఆర్ట్ గ్యాలరీ కూడా పెడదాం ఆ రోజు పాత జ్ఞాపకాలు నెమరేసుకునే విధంగా మన కార్యాలయంలో ఆ రోజు దీక్షా దివస్ సందర్భంగా ఒక ఆర్ట్ ఫోటో ప్రదర్శన కూడా పెట్టుకుందాం అందరు కూడా దాన్ని చూసి పాత జ్ఞాపకాలు వేసుకునే అవకాశం ఉంటుంది సో అది కూడా మీ దగ్గర ఏమైనా మంచి ఫోటోలు ఉంటే కూడా మన క్యాంప్ ఆఫీస్లో అందజేయండి నా దగ్గర కొన్ని ఉన్నాయి మీ దగ్గర ఏదైనా అరుదైనటువంటి ఉంటే కూడా దయచేసి అందజేయండి దాన్ని ఎన్లార్జ్ చేసి ఆ ఫోటో ఆర్ట్ గ్యాలరీలో వాటిని ప్రదర్శించడం జరుగుతుంది అంతేకాకుండా ఆ రోజు అమరుల కుటుంబాలు మన జిల్లాలో ఉండే అమరవీరుల కుటుంబాలను కూడా పిలుచుకొని సన్మానం చేసుకుందాం దయచేసి మీ మండలంలో ఎవరన్నా అమరులుంటే వారిని తీసుకొచ్చే బాధ్యత మీదే మీ మండలంలో ఉండే అమరవీరుల కుటుంబాలను తల్లిదండ్రి కానీ భార్య కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు పిల్లలు కానీ తీసుకురండి ఒకరు కానీ ఇద్దరు కానీ తీసుకొస్తే వాళ్ళకు ఒక షాలువ వేసి పూలమ్మాల వేసి ఆ కుటుంబాలను కూడా మనం గౌరవించుకుందాం ఆ రోజు సో అమరవీరుల కుటుంబ సభ్యులను గౌరవించుకుందాం మీ మీ మండలాల్లో అమరవీరుల కుటుంబాలు దుద్దడ ఉంటారు అట్లా ఎక్కడెక్కడ ఉన్నా కూడా గజ్వేల్ ముస్నాబాద్ సిద్దిపేట్ మన చేరియాల్ దుబ్బాక్ ఎవరున్నా కూడా తీసుకురండి ఆ అమరవీరుల కుటుంబాలను కూడా గౌరవించుకొని దీక్షా దివస్ కార్యక్రమాన్ని అద్భుతంగా జరుపుకొని అందరం భోజనం చేసి ఆ రోజు మనం డిస్పర్స్ అయిదాం సో ఇది మనం బేసిక్గా కార్యక్రమం అయితే ఈరోజు ఓన్లీ ముఖ్య నాయకులను మాత్రమే రమ్మన్నాం ఆ రోజు కొంచెం విస్తృత స్థాయిలో కార్యకర్తల్ని ఉద్యమకారులను అందరినీ కూడా పిలిచే ప్రయత్నం చేయండి ఎంత వీలైతే అంత ఎక్కువ మందిని రమ్మనండి బయట కూడా టెంట్లు వేద్దాం బయట కూడా కుర్చీలు వేద్దాం అందరూ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ఆ రోజు ఆహ్వానించండి పార్టీ కార్యకర్తల్ని శ్రేణులను ఉద్యమకారులను అందరినీ పిలుచుకుంటే అందరం ఒక్కసారి కలుసుకోవచ్చు మన పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకోవచ్చు ఆ దీక్షా దివస్ను చాలా ఘనంగా జరుపుకుందాం అనేటువంటిది నా సూచన మీ అందరికీ అంతేకాకుండా ఇంకొక ప్రతిపాదన కూడా మీ ముందు పెడుతున్నది రాష్ట్ర వ్యాప్తంగా నా ప్రతిపాదన ఉద్యమంలో నేను మీరందరూ మీ ఫోన్లలో దాచుకున్నారు భద్రంగా దాచుకున్నారు ఉద్యమంలో నేను అని ఒక సోషల్ మీడియా పోస్ట్ చేయండి ఎప్పుడు చేయండి డిసెంబర్ ఇరవై తొమ్మిది నాడు దీక్షా దివస్ నాడు పొద్దున్నే నవంబర్ ఇరవై తొమ్మిది పొద్దున్నే దీక్షా దివస్ రోజు నవంబర్ ఇరవై తొమ్మిది పొద్దున్నే ఉద్యమంలో నేను అని మీ ఉద్యమ జ్ఞాపకాలను పోస్ట్ చేయండి ఒక మంచి ఫోటో కానీ ఉద్యమంలో మీ భాగస్వామ్యం ఉంటుంది కదా ఓ రోజు రాస్తారోకో చేసి ఉంటారు నిరాహార దీక్ష చేసి ఉంటారు అరెస్ట్ అయ్యి ఉంటారు పోలీసు చేత పోరాటం చేసి ఉంటారు మనం ఎన్నో పోరాటాలు చేసినాం ఉద్యమంలో మీ ఫోటోలు ఉంటాయి మీ జ్ఞాపకాలు ఉంటాయి మీ వీడియోస్ ఉంటాయి సో ఉద్యమంలో నేను అని ప్రతి ఉద్యమకారుడు ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వేరియస్ సోషల్ మీడియాస్లో తప్పకుండా మీరు పోస్ట్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది దాకా పోస్ట్ చేయండి రోజొకటి చేయొచ్చు చాలా ఉంటాయి మీ దగ్గర ఉద్యమ పోరాట చిహ్నాలు రోజొక్కటి పోస్ట్ చేయండి నవంబర్ ఇరవై తొమ్మిది నాడు పొద్దున స్టార్ట్ చేసి ఒక సోషల్ మీడియా పోస్ట్ చేయండి ఇన్స్టాగ్రామ్లో ట్విట్టర్లో ఫేస్బుక్లో తప్పకుండా పోస్ట్ చేయండి ఆనాటి ఉద్యమ జ్ఞాపకాల్ని నెమరు వేసుకుందాం ఆ ఉద్యమ స్ఫూర్తిని మళ్ళీ రగిలిద్దాం నిజంగా చెప్పాలంటే కేసీఆర్ లేని తెలంగాణ లేదు ఇవాళ ఎవడెవడో ఏదేదో మాట్లాడుతుంది అసలు కళలో కూడా కేసీఆర్ తెలంగాణకు నష్టమయ్యే పని చేస్తాడు ఆయన ప్రాణాన్నే లెక్క చేయకుండా ప్రాణాన్నే ఫణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన మహనీయుడు కేసీఆర్ ఇవాళ ఆయనను పట్టుకొని రేవంత్ రెడ్డి అండ్ గ్యాంగ్ ఉన్నది వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు అసలు కేసీఆర్ గారు ఆయన కలలో కూడా తెలంగాణకు నష్టమయ్యే పని చేయడు ఎప్పుడూ తెలంగాణ కోసం కలలు కన్నడు తెలంగాణ కోసం పోరాటం చేసినడు తెలంగాణ కోసం త్యాగానికి సిద్ధపడ్డాడు కొన్ని దశాబ్దాల కలను నిజం చేసిండు కోట్ల మంది ఆకాంక్షల్ని నెరవేర్చిండు కేసీఆర్ అలా ఆ కేసీఆర్ గారు ఇలా తెలంగాణను పదేళ్లు పాలించి అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని దేశానికి దిక్సుచిగా నిలిపిండు అబద్దాలు చెప్పి మాయమాటలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అన్నారు ఉన్నది కూడా కొట్టేరు కేసీఆర్ గారు ఉండగా ఇరవై నాలుగు శాతం ఉండే ఇలా పదిహేడు శాతం కూడా రాలే పదిహేడు శాతం కూడా రాలేదు కొండంత రాగం పాడేదో గాడిద పాట వాడింది అన్నట్టు కొండంత రాగం తీసిండు నలభై రెండు నలభై రెండు అని నాటకాలు ఆడిండు ఉన్న ఇరవై నాలుగు కొట్టిండు ఇలా పదిహేడు శాతానికి పరిమితం చేసిండు బతుకమ్మ చీరలు ఎగబెట్టిండు ఒక్క చీర ఇచ్చిండు ఆ చీర కూడా ఎట్లున్నది ఇప్పుడు కేసీఆర్ గారేమో ఏమో పండుగ పండుగకు చీర ఇస్తే ఈయన ఓట్ల కోట్లకి చీరలు ఇస్తా అంటుండు ఇప్పుడు సిద్దిపేట టౌన్లో ఓట్లు లేవు గజ్వేల్ టౌన్లో ఓట్లు లేవు దుబ్బాక హుస్నాబాద్ టౌన్లో ఓట్లు లేవు ఆడ చీరలు రాలే సర్పంచ్ ఎలక్షన్లు ఊర్లలో ఉన్నాయని గాడ మాత్రమే ఇచ్చిండు అది కూడా ఆడ ఎవరికి ఇచ్చిండు కేవలం మహిళా సంఘాలకే ఇచ్చిండు కేసీఆర్ గారు ఉండగా కోటి ముప్పై లక్షల చీరలు ఇస్తుండే పండుకు పండుగకు ఈయన ఎంత ఇచ్చిండు అంటే యాభై లక్షలు ఇచ్చిండు అంతే సగం సగం గుడిగలే అంటే ఇదంతా ఓట్ల రాజకీయం ప్రేమ గల్ల రాజకీయం కాదు ప్రజల మీద ప్రేమ లేదు ఎంతసేపు ఓట్ల రాజకీయమే తప్ప రాష్ట్రం మీద ప్రేమ లేదు ప్రజల మీద ప్రేమ లేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం అంటే పోరాటాలు త్యాగాల నుంచి వచ్చిన కేసీఆర్కు ఈ అడ్డదారిలో వచ్చిన వాళ్ళకు కంపారిజన్ ఉండదు వీళ్ళకి ఎంతసేపు వీళ్ళకి షార్ట్ కట్ వంద అబద్దాలాడన్నా పెళ్లి చేయాలని కూడా అంటే వంద అబద్ధాలన్నా ఆడి కుర్సీలో కూర్చోవాలని రేవంత్ రెడ్డి అంటుంది అది ఇలా మనకు వాళ్ళకున్న తేడా ప్రాణం పోయినా పర్వాలేదు తెలంగాణ రావాలి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న నాయకుడు కేసీఆర్ ఆ కేసీఆర్ ఇవాళ తెలంగాణకు అన్యాయం చేసిండు అని కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటారు కేసీఆర్ గారు లేకపోతే అసలు ఈ కాళేశ్వరం నీళ్లు మన సిద్ధిపేటకు వచ్చిన ఇవాళ బంగారములు రెండు పంటలు మండుతున్నాయంటే మనకు తెలియదా ఇంకా కాళేశ్వరం కాలువలు దవతలేరు మా ప్రభాకర్ ఊకే బాధపడుతుంటాడు నాతోని కండ్ల ముంగట నీళ్లు కనబడతాయి బుడ్డంత కాలువ తీద్దామంటే రెండేళ్ళల్లో ఒక్క రూపాయి ఇస్తలేడు రేవంత్ రెడ్డి ఒక్క కాలువ దవతలేడని బాధపడతా ఉంటాడు అప్పుడప్పుడు సొంతం డబ్బులు పెట్టి మిషన్ పెట్టి ఆయనే కాలువ తవ్విత్తుడు లాస్ట్ అంటే ఇలా ఎందుకు తవ్వుతలేడు కాలువ కాలేశ్వరం కూలిందని అబద్ధం ఆడే కాలువ దవి నీళ్ళు ఇస్తే అవ ఎట్లా వారుతున్నాయి రా అంటారు జనం ఇప్పుడు రంగనాయక సాగర్లో నిండా నీళ్ళు ఉన్నాయి మలనసాగర్లో నిండా నీళ్లు ఉన్నాయి కొండపోచమ్మ సాగర్లో నిండా నీళ్ళు ఉండేదే ఉండే కాళేశ్వరం నడవనే వట్టే మోటార్లు కాలువదవి నీళ్ళు ఇస్తే నువ్వు మొన్న కూలిందంటే ఈ ఇవి నీళ్ళు అడికెళ్ళి అని జనం అంటారేమో అని వాడు కాలువదవుతలే ఇంత దుర్మార్గం ఇవ్వడం ఒక ముఖ్యమంత్రి అయితే ప్రజలకు నాలుగు కాలువలు అవ్వాలి నాలుగు ఎకరాలకు నీళ్ళు ఎక్కువ ఇవ్వాలి నాలుగు క్వింటల్లు పంట ఎక్కువ పండాలని ఆలోచిస్తాడు కానీ ఎంత మూర్ఖుడు అంటే రాజకీయం ఎక్కువ ప్రజల మీద ప్రేమ లేదు ప్రజలకంటే వాళ్ళకు రాజకీయమే ముఖ్యం అట్లాంటి ప్రభుత్వం వచ్చింది ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటుంది సరే మనం రాజకీయాలు సందర్భం ఉన్నప్పుడు మాట్లాడుకుందాం ఎల్లుండి మనకు దీక్షా దివస్ తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని నిజం చేసిన దినం ఉద్యమాన్ని మలుపుదిప్పిన దినం కనుక మరి పెద్ద ఎత్తున ఎల్లుండి మరి టైం మరి మెయింటైన్ చేయాలి పది గంటలకు మనం రూరల్ పోలీస్ స్టేషన్ అంబేద్కర్ స్టాచ్యూకు పూలమాల వేసుకొని పదకొండింటి వరకు ఇక్కడ చేరుకుందాం పదకొండు నుంచి ఒకటి నెల వరకు సభ జరుపుకుందాం మనం మరి అంబేద్కర్ కు పూలమాల జయశంకర్ సార్ కు పూలమాల అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించడం తెలంగాణ తల్లికి పూలమాల వేయడం ఫోటో ఎగ్జిబిషన్ ఉద్యమ జ్ఞాపకాలను గుర్తు చేసే విధంగా ఫోటో ఎగ్జిబిషన్ ప్రదర్శన దెన్ ఆ తర్వాత మనం అమరుల కుటుంబాలకు సన్మానం ఆ తర్వాత మన సభ జరుపుకుందాం ఇది మన ప్రోగ్రాం దీని గురించి ఇవాళ మనం సన్నాహక సమావేశాలు పెట్టుకున్నాం మళ్ళీ ఎవరు ఎవరికీ చెప్పలేదు అని అనొద్దు ఇక్కడ వాళ్ళందరూ ముఖ్యులే మీ మండల గ్రూప్ లో మీ విలేజ్ గ్రూప్ లో మీ కాన్స్టెన్సీ గ్రూప్ లో మెసేజ్ పెట్టండి అందరికీ తెలియజేయండి అందరూ పెద్ద ఎత్తున వచ్చి మరి ఎల్లుండి దీక్షా దివస్ ను విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ జై తెలంగాణ